అందరికీ
అందరికీ ఈరోజు మా ఛానల్లో క్యాబేజీఫ్రై చేస్తున్నాం. చూద్దాం రండి ఎలా చేద్దాము. క్యాబేజీఫ్రై కోసం క్యాబేజీ తరిగేసుకుంటున్నా.
సన్నగా తరిగిన క్యాబేజీని శుభ్రంగా వాష్ చేస్తున్నా. అక్క నీళ్ళు కడిగి పెట్టుకున్న క్యాబేజీకి మసాలా పట్టిస్తున్నా.
ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. 2 స్పూన్లు మసాలా వేస్తున్నా, గరం మసాలా.
గంట అల్లం పేస్ట్,
ఒక గరిటె అల్లం పేస్ట్ వేస్తున్నా.
2 గంటలు
2 గంటలు శనగపిండి వేస్తున్నా. కారం వేస్తున్నా. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా.
ఈ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నా. ఆయిల్ హీట్ అయింది. పకోడీలాగా క్యాబేజీఫ్రై మసాలా శనగపిండి అన్నీ కలిపిన క్యాబేజీని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. వేసుకొని కరకరలాడేదాకా ఉంచి తీస్తే క్యాబేజీఫ్రై ఇంతే. వచ్చిందారా? ఇంకొక హీట్ అయిన ఆయిల్లో క్యాబేజీఫ్రై వేసుకుంటున్నా. ఇలా పకోడీలాగా ఇలా వేసుకోవాలి. క్యాబేజీ ఇలా ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నా. ఇంతేనండి, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా క్యాబేజీఫ్రై రెడీ అయిపోయింది. ఇది.